Hello అందరికీ, welcome back to one more mini short. ఈరోజు లంచ్ స్పెషల్ రాగి దోశ విత్ టమాటా బీరకాయ చట్నీ, పల్లీ చట్నీ కూడా ఉందనుకోండి. సో ఇది బ్రేక్ఫాస్ట్లోకి. అండ్ లంచ్లోకి అయితే గోబీ ఫ్రైడ్ రైస్ చేశాను స్ట్రీట్ స్టైల్లో. మన ఛానల్లో లాంగ్ వీడియోస్లో గోబీ ఫ్రైడ్ రైస్ చూపించాను అండ్ షార్ట్ వీడియోలో కూడా తొందరలో పోస్ట్ చేస్తానండి. లంచ్ బాక్స్ సిరీస్ అని చెప్పేసి thirty days thirty lunch box recipes అని షేర్ చేస్తున్నాను. అందులో భాగంగా ఈ రెసిపీని షేర్ చేస్తాను తొందరలో. సో ఈరోజు థర్స్డే కాబట్టి సో కర్రీస్ మళ్ళీ మార్నింగ్ వండి వేస్ట్ అయిపోతాయని చెప్పేసి ఎవ్రీ థర్స్డే మా ఇంట్లో ఇలా ఫ్రైడ్ రైస్లు, రైస్కి సంబంధించిన ఐటమ్స్ ఇలానే ఉంటాయి అన్నమాట. సో ఈరోజు గోబీ ఫ్రైడ్ రైస్ చేశాను, చాలా యమ్మీగా వచ్చింది, చాలా బాగుందన్నమాట. ముఖ్యంగా పిల్లలు ఎక్కువ ఏది ఇష్టపడతారో మనం అదే ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే వాళ్ళ ఇష్టమే మన ఇష్టం కాబట్టి. సో వాళ్ళ కోసం అని చెప్పి ఇలా ఫ్రైడ్ రైస్లు వీక్లీ వన్ చేస్తూ ఉంటాను. సో ఇది ఈరోజు లంచ్ స్పెషల్. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. షార్ట్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.